జన్మనిచ్చిన తల్లిదండ్రులు, చదువు చెప్పిన గురువు, ఇంటికొచ్చిన అతిథి కూడా దైవంతో సమానమేనని శాస్త్రం చెబుతోందని భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు అన్నారు. ఇక స్వర్గీయ బోండాడ సుబ్బారావు దశమ వర్ధంతి సందర్భంగా స్థానిక త్యాగరాజ భవనంలో బోండాడ వెంకటేశ్వరరావు, బోండా కిషోర్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరిగే పద్మశ్రీ గరికపాటి నరసింహారావు శ్రవణకుమారుని కథనంపై ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా గరికపాటి ఎమ్మెల్యే అంజిబాబు జ్యోతి ప్రజ్వలన చేశారు. ఎమ్మెల్యే అంజిబాబు మాట్లాడుతూ కంటికి కనిపించే ప్రత్యక్ష దైవాలైన తల్లిదండ్రులను బాగా చూసుకుంటే కంటికి కనిపించని దైవం తప్పకుండా హర్షిస్తాడని అన్నారు. భీమవరం పట్టణం ఆధ్యాత్మిక నిలయమని, ప్రతిరోజు ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో జరుగుతూనే ఉంటాయని, పండితులను గౌరవించే స్థలం భీమవరమేనని వారన్నారు.
చేసి ముగ్ధులను చేయటమే కాకుండా మమ్మల్ని సన్మార్గంలో నడిపించడానికి బాట వేస్తున్నారు. ఇలాంటి మహనీయులు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఉండాలి. ఈ దేశం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, మనమందరం సుఖంగా ఉండాలంటే ఆధ్యాత్మిక చింతన పెంపొందించుకోవాలి. దానికి కారకులైన నరసింహారావు గారు మనకి 3 రోజులు ఈ ప్రవచన కార్యక్రమం చేస్తారు. వారి ప్రవచన కార్యక్రమంలోని దాంట్లో ఆయన మాట్లాడిన దాంట్లో నిజాలు తెలుసుకొని మనమందరం కూడా సత్మార్గంలో నడవటానికి, మంచి మార్గంలో నడవటానికి దయ, ప్రేమ, కరుణ కలిగి పేదవారిని ఆదరిస్తూ పేదవారిని గౌరవ మనమందరం కూడా ముందుకు సాగుదాం. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత భీమవరం.